కనెక్ట్ అయ్యాను సార్. మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఇది కస్టమర్ ఒక లొకేషన్ పెట్టారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వేరే లొకేషన్కి రమ్మన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో లొకేషన్కి రమ్మని చెప్తున్నారు. హలో,
ఓకే సార్,
ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో లొకేషన్కి రమ్మని చెప్తున్నారు. నేను అదేంటని అడిగితే ర్యాష్గా మాట్లాడుతున్నారండి.
అర్థం అవ్వలేదు సార్. అదేంటి అని అడిగితే
ర్యాష్గా మాట్లాడుతున్నారు, ఏంది రాబాయ్ అరవకు అది ఇది అని చెప్పి.
ఓకే, క్షమించండి సార్, మీకు కలిగిన అసౌకర్యానికి.
ఓకే
సార్ దయచేసి మీ కాల్ రికార్డింగ్ చేసి పోలీస్ సార్.
ఓకే అండి.
కాల్ తీసుకున్నాను సార్.
చెప్పండి.
సార్ కస్టమర్ మాట్లాడతారంటే ఒకసారి మాట్లాడండి
పెట్టండి కాల్.
మేడం. హలో,
హలో,
ఎక్కడున్నారండి?
నేను గేట్ నెంబర్ 2 దగ్గర వెళ్తే మీరు ఇటు రమ్మన్నారు కండి, బ్యాక్ సైడ్ వచ్చిన. ఇప్పుడు ఆయన మళ్ళీ ఇంకెటో రమ్మంటున్నాడు.
అవును, మీరు వేరే
అది కూడా పద్ధతిగా చెప్పట్లేదండి, ర్యాష్గా మాట్లాడుతున్నారు. ఏంది రాబాయ్ అది ఇది అని చెప్పి రెస్పెక్ట్ లేకుండా.
అది మీరు మాట్లాడమే బెటర్ ర్యాష్గా.
మా మాటలన్నీ స్విగ్గీలో రికార్డ్ అయి ఉంటాయి, వాళ్ళు వింటారు. నేనేం మాట్లాడానో, ఎవరు ఫస్ట్ ర్యాష్గా మాట్లాడారో వాళ్ళు మొత్తం వింటారు. ఓకేనా? మీరు ఫస్ట్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత మీరు ఇటు రమ్మంటేనే నేను ఇటు వచ్చా. ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో లొకేషన్కి రమ్మంటున్నారు.
అవును, సరిగ్గా రీచ్ కాలేదు అన్న లొకేషన్.
నేను సరిగ్గా రీచ్ అయ్యానండి. నేను సరిగ్గా రీచ్ అవ్వకపోతే నా దగ్గర రీచ్ చేయడానికే రాదు. నేను సరిగ్గా రీచ్ అయ్యాను కాబట్టి చెప్తున్నా. ఒకసారి మీరు చూసుకోండి లొకేషన్, మీరు లొకేషన్ ఎక్కడ పెట్టారో చూసుకోండి ఒకసారి, నన్ను అనడం కాదు.
Okay fine.
Hello,
12 దగ్గరికి వెళ్ళడానికి అవ్వదా సార్?
నేను గేట్ నెంబర్ 2 దగ్గర ఉంటే గేట్ నెంబర్ 12 దగ్గర రమ్మన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వేరే దగ్గర రమ్మంటున్నారు.
మేడం యా, గేట్ నెంబర్ 12 దగ్గరికి ఆల్రెడీ వచ్చారంట కదా మేడం. నో, నేను అసలు 12 అని మెన్షన్ చేయలేదు, అతను తప్పుగా వినపడింది, నేనేం చేయాలి?
హలో, తప్పుగా వినబడింది. ఒకసారి కాల్ ఆన్. హలో మేడం, మీ దగ్గర కాల్ రికార్డ్స్ అన్నీ ఉంటాయి కదా, ఒకసారి చెక్ చేయండి ఒకసారి.
12 ఓకే, చెక్ చేసుకోండి. 12 నేను చెప్పనే చెప్పలేదు సార్, నాకు అసలు గేట్ ఉన్నాయని కూడా.
Okay okay. Back side gate number 2 back side అయినా ఇటు అయినా బ్యాక్ సైడ్ రోడ్ ఇదే.
ఓకే మేడం, ఇప్పుడు ఏ గేట్ దగ్గరికి రావాలి మ్యామ్? మా డెలివరీ పార్ట్నర్ తను ఫోన్లో మాట్లాడానండి, నేను వేరే ప్లేస్లో ఉన్నాను. అతను ఫోన్లో సార్
షో చెప్పండి.
ఎక్కడికి రమ్మన్నారు వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు ఇంకో లొకేషన్కి రమ్మంటున్నారంటే ఇంకో బిల్డింగ్, ఈ బిల్డింగ్ కాకుండా ఇంకో బిల్డింగ్ దగ్గర రమ్మంటున్నారు.
ఓకే, ఆ బిల్డింగ్ దగ్గర ఆఫీస్ ఉన్నట్టుందండి, అందుకే రమ్మంటున్నారు. అది గేట్ నెంబర్ 2 అంటే వేరే కూడా ఉన్నట్టు ప్రకారం కాదు.
అంటే మీరు లొకేషన్ ఎక్కడ పెట్టారండి? గేట్ నెంబర్ 2 అంటే మీరు లొకేషన్ ఎక్కడ పెట్టారు?
నేను అక్కడే పెట్టాను.
అక్కడ పెట్టారా? సరే, సరే మీరు ఎక్కడైతే పిన్ చేసి పెట్టారో నేను అక్కడికి వెళ్తాను, అక్కడికి వచ్చి తీసుకోమని చెప్పండి. సరే, మీరు ఎక్కడైతే లొకేషన్ పిన్ చేసి పెట్టారో అక్కడికి వెళ్తాను, అక్కడికి వచ్చి తీసుకోమని చెప్పండి.
అండి, నేను వెళ్ళనండి. ఆయన మాట్లాడిన మాటలకి నేను వెళ్ళను. రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే ఎవరు వెళ్తారు? నేను వెళ్ళను. వచ్చి తీసుకోమనండి ఇటే.
Okay, cool, cancel the order please. Cancel చేయండి ఆర్డర్.
ఓకే అండి.
మేడం, మీ ఆర్డర్ క్యాన్సిల్ చేస్తే మీకు రిఫండ్ రాదు. ఇంట్లో ఉన్నందుకు ధన్యవాదాలు.
చెప్పండి.
కస్టమర్ గారిని కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ని క్యాన్సిల్ చేయండి.
ఓకే అండి.
ఆర్డర్ క్యాన్సిల్ అయింది సార్. రిక్వెస్ట్ చేసి చూపించాను.
ఓకే ఓకే అండి, thank you. అయిపోయింది.
క్యాన్సిల్ అయిందని చెప్పి సార్.
ఓకే అండి.
లైన్లో ఉండండి.
చెప్పండి.
Okay sir, thank you. స్విగ్గీలో ఉన్నందుకు ధన్యవాదాలు.
ఓకే అండి, thank you. Order cancel అయిపోయింది. బొంగు, నా టైం వేస్ట్ అయితే వేస్ట్ అయింది. ఆర్డర్ వచ్చేసింది మనకి. మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే ఓ 2 కిలోమీటర్స్ అటు ఇటు అయినా వెళ్ళిపోయి డెలివరీ చేస్తాం. రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే ఎవరు డెలివరీ చేస్తాడు? ఇప్పుడు ఎవరికి బొక్క? కస్టమర్ కడుపులనే కాలుద్ది, కస్టమర్కే పైసలు బొక్క, రీఫండ్ కూడా అవ్వదు. నాది మహా అంటే 20 మినిట్స్ పోయిందేమో. పోనీ ఇగో దగ్గరికి వస్తే మనం మాటినాం.